గౌతమి న్యూస్ కి స్వాగతం. లంకల గ్రామంలో రజకుల కులదైవం సద్గురు మడవల మాచిదేవ జయంతి నర్వ మండల పరిధిలోని లంకల గ్రామంలోని ఘనంగా జయంతిని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చెన్నయ్య సాగర్ మాట్లాడుతూ రజక సంఘానికి నా తరపున మరియు కాంగ్రెస్ పార్టీ తరపున ఎలాంటి సహాయం చేయడానికైనా ముందుంటానని తెలిపారు. జిల్లా అధ్యక్షుడు ఎల్లప్ప మాట్లాడుతూ మండలంలోని రజక సంఘం బలపడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నర్వ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చెన్నయ్య సాగర్, రజక సంఘం మండల అధ్యక్షుడు రవి, డ్రైవర్ బుచ్చన్న, కోట్ల శ్రీను, సంచన్న, జిల్లా అధ్యక్షుడు ఎల్లప్ప, జిల్లా నాయకులు బొజ్జన్న, లింగప్ప, సత్తి, కురుమూర్తి, రవి, అనిల్, పరశురాం, రాజు, శ్రీను, వెంకటన్న, వివిధ గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
జై రజక! రజకుల ఐక్యత! రజకుల ఐక్యత!
జన్మించినని మనకు పుస్తకాల ద్వారా తెలుస్తున్నది. కనుక మనకు ఈ యొక్క మడలయను మనకందరూ కూడా మన కులంలో ఉన్నటువంటి ముఖ్య పురుషుడు కనుక మన కులంలో మన ఇంటిలో ప్రతి రజకుడు కూడా ఈయన ఫోటోను పెట్టుకొని మనం పూజించుకోవాలి. ఎందుకంటే చాలా ఇతని శివభక్తుడు కనుక మనము చాలా పవిత్రంతో ఉండి ఈ మడలయను కూడా పూజిస్తే మనకు కూడా మంచిగా జరుగుతుందని కోరుతున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి చాలామంది పెద్దలు ఉన్నారు, మన జిల్లా నాయకులు.
సోదరులకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని జిల్లాలో ఎక్కడ కాకుండా ఈ లంకాల ఏర్పాటు చేసుకున్నందుకు లంకాల గ్రామ రజక సోదరులకు, అదేవిధంగా నర్వ మండల రజక సోదరులకు, వివిధ మండలాల నుంచి అదేవిధంగా జిల్లా నాయకులకు అందరికీ లంకాల గ్రామ ప్రజల నుంచి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇప్పుడు చూస్తుంటే నిజంగా ఒక మంచి యూనిటీ కనబడుతుంది, ఒక మంచి యూనిటీ కనబడుతుంది. ఈరోజు ఈ మడివాల బచ్చయ్య అనే వ్యక్తి మనం నిజంగా, నేను కూడా మొన్న చెప్పేంత వరకు నాకు కూడా తెలియదు. ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళకు కూడా చాలామంది, వేదిక ముందరున్న వాళ్ళకు కూడా చాలామందికి తెలియదు. ఇతని కర్ణాటక రాష్ట్రంలో జన్మించిండు. ఇంతకుముందు అన్న అన్నట్టు ఇతను శివభక్తుడు. అదేవిధంగా 12వ శతాబ్దవ కాలానికి సంబంధించిన యోధుడు. మన పక్క రాష్ట్రంలో, కర్ణాటక రాష్ట్రంలో ఇది అధికారికంగా గవర్నమెంట్ కార్యక్రమం కూడా ఈ జయంతి జరుగుతుంది. అదేవిధంగా మనము ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని తనకు జయంతి జరుపుకున్నందుకు ఇది మన గ్రామంలో కాకుండా మండలాల్లో, అన్ని గ్రామాలలో రజకులు ఉన్న ప్రతి గ్రామంలో, అదేవిధంగా మన జిల్లాలో మనం పెద్ద ఎత్తున కార్యక్రమం చేసుకుంటే కూడా మన రజక సోదరులకందరూ కూడా తెలియ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నేను చిన్నగా చెప్పడం ఏంటంటే, ఇక్కడ మా గ్రామంలో రజక సోదరులు కూడా అందరూ ఒక యూనిట్గా ఉంటారు. ఏ కార్యక్రమం వచ్చినా మేము కూడా ఈ జయంతి సందర్భంగా మీ అందరు కూడా ఒక ప్రభుత్వం తరపు నుంచి అయితే ఏముంది, మా లంకాల గ్రామం తరపు నుంచి అయితే ఏముంది, మన వాళ్ళు కూడా ఎవరైతే కొంతమంది నిరుద్యోగులు ఉంటారో, లేకుంటే కొంతమందికి ఒకవేళ నిజంగా ఏదైనా పథకాలకు ఎలిజిబుల్ అయి ఉంటారో మా దృష్టికి తీసుకురండి. కంపల్సరీ రేపు వచ్చే దానిలో కూడా మీకు కూడా సమానమైన న్యాయం చేస్తామని మేము ఈ వేదిక నుంచి చెప్పుతున్నాం.
సారు, భోజన, తర్వాత సార్ వనపర్తి చందు సారు, ఆ తర్వాత సత్యనారాయణ సారు, బుచ్చన్న, కోట్ల శ్రీనివాస్, వీళ్ళకు పై ఉన్న తర్వాత నా ముందున్నటువంటి చిన్నాలకు పెద్దలకు అందరు కూడా నేను కొన్ని విషయాలు చెప్తాను. నేను చాలా దూరం నుంచి వచ్చాను. వాస్తవంగా రజక అనేది ఎలా డెవలప్ కావాలి? బాబు అన్నాడు ఇప్పుడు, ఏ పేరు? సీను సార్, మాకు కాంబినేషన్ లేదని. కాంబినేషన్ ఎందుకు లేదు? కాంబినేషన్ ఉంది. కాంబినేషన్ ఎట్లా కావాలంటే మన ఊర్లో మనం చేసుకుంటూ పోవాలి. మా ఊర్లో ఎగ్జాంపుల్ చెప్తాను. నేను దాదాపుగా 97లో మా దగ్గర సంఘం చేశాను. నేను రిటైర్డ్ టీచర్ను, ప్రెసిడెంట్ ఉన్నప్పుడు కూడా ఆ సంఘం చేస్తే ఇప్పుడు ఆ సంఘం లోపల ఓ దాదాపు 8 గుంటల భూమి తీసుకున్నాం.
మరి ఆత్మకూరు అమరచింత నుంచి అది వనపర్తి అయిపోయింది. కాబట్టి వాళ్ళ కార్యక్రమాలు మన కార్యక్రమాలు మనం దూరం అయిపోయినాం. మరి వేదిక మీద ఉన్నటువంటి సారు కోట్ల శ్రీనివాస్ గారు, మరి బుచ్చన్న గారు, మరియు రవి ప్రెసిడెంట్ గారు, మరియు చాలా దూరం నిన్ననే మేము ప్రోగ్రాంలో కలిసినాం. ఎల్లప్ప సారు నేను ఒక ప్రోగ్రాంలు ఉంటే మన యాదగిరి పోయినాం. యాదగిరిలో కలిసిన సార్ రేపు లంకలంట కదా, ఎట్లా ఉంది, యా ఊరు, అది ఎట్లా పోవాలి తెలియదు అంటే ఆ నుంచి రూట్లో కలుస్తాంలే అని చెప్పి మేము అని చెప్తే సరే ఖచ్చితంగా వస్తున్నాం సార్, ఆ పిల్లలు ఏదో ఖచ్చితంగా చేయాలి మంచిగా చేయాలంటే ఈ ఫస్ట్ టైము మన జిల్లాలోనే కూడా ఈ ప్రోగ్రాం ఎవరు చేయలేదు. సరే అమరచింత వాళ్ళు చేస్తున్నారు ఎప్పటి నుంచో. మనకి ఈయన మడివేల్ మాచాయి గురించి అంతగా తెలియదు. ఎక్కువ మట్టుకు కర్ణాటక ఏరియాలో ఎక్కువ చేస్తారు. ఎందుకంటే అక్కడ బసవేశ్వరుడు అని చాలా గొప్ప వ్యక్తి. మన అక్కడక్కడ ముక్తలు కాడ వస్తే ఆయన గుర్రం పైన కత్తి గిత్తి పట్టుకుని కిరీటం పెద్ద బ్రహ్మాండంగా ఉంటారు. ఆయన యొక్క వీళ్ళంతా శిష్యులు అన్నమాట. మరి చాలా శిష్యరికంలో చాలా గొప్ప పనులు చేసినారు. కాబట్టి ఆయనకు మనకు ఒక ఆదర్శంగా తీసుకొని మనం ఆయనకు చేయాలి. ఇంకోటి మనము ఈనాడు అక్కడక్కడ ఐలమ్మ యొక్క విగ్రహాలు అక్కడక్కడ పెడుతున్నాం. మనకు ఆదర్శము ఐలమ్మ కూడా. ఈయనంటే ఇంక అంతకంటే ముందు వ్యక్తి. ఈ ఐలమ్మ అంటే ఎప్పుడంటే ఈ రజాకారులకు దొరలకు వ్యతిరేకంగా ఆమె తిరగబడ్డది. అప్పుడు అంతా వెట్టి చాకరి, అందరు ఎట్టి వచ్చిందంటే ఎట్టి మోసుకొని పోవాల్సిందే. ఎందుకంటే దొరలు అప్పుడు మనకి వాళ్ళు అప్పుడప్పుడు కొన్ని భూములు ఇచ్చిండ్రు అక్కడక్కడ. ఆ ఎట్టి భూములు చేసుకొని మనకు వాళ్ళ ఎట్టి కార్యక్రమాలు నిర్వహించాలి మనం. కాబట్టి ఈ ఎట్టి కార్యక్రమాలు ఎట్టి వచ్చిందంటే ఎందుకు చేయాలి ఎట్టి అనేటువంటి ఎవడు లేడు. ఎట్టికి చేయాలని ఎవడంటే ఇంటి నుంచి ఎవడో దెబ్బ కొట్టడమే. కొడుక ఏమనుకున్నావు, ఎట్టి అంటే చేయాలి, మన ధర్మం బాధ్యత, వాళ్ళకు మోయాలి. ఎట్టి అంటే ఏంది, ఆమె ఎవరో దొరసాని వచ్చిందంటే కృష్ణాల ఆ రైలు దిగితే ఆ నుంచి పల్లెకిలో మోసుకొని బోయలు నలుగురు పాటలు పాడుకుంటూ రావాలి. ఆ ఊరికి వచ్చేటానికి ఆ ఊరు నుంచి వీళ్ళు తయారు ఉండాలి, వీళ్ళు ఎట్టి మోసుకొని పోవాలి. కాబట్టి అప్పుడు అంతా ఎట్టి చేసి మనకు అక్కడక్కడ కొన్ని మాన్యాలు కూడా ఇచ్చారు.